Hey guys, welcome back to my channel. So పండగ సంక్రాంతి పండగ వచ్చింది కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను. ఇంత ముందు వ్లాగ్స్లో కూడా షార్ట్స్లో కూడా పెట్టాను. బట్ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది వ్లాగ్. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను ఫైనల్గా. సో ఇదేంటంటే భోగి రోజు అనమాట. భోగి రోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి లేచాము. టూ థర్టీకి లేచి భోగి మంటలకి మొత్తం అన్నీ అరేంజ్ చేసుకున్నాము. ఇంకా నేనంటే చాలా లేట్గా లేచాను. ఇంకా మా మా మావయ్య వాళ్ళ పిల్లలే ఇంకా ఫాస్ట్గా లేచి రెడీ అయ్యి తలస్నానం చేశారు. సో ఇదైతే మా వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న భోగి మంట అనమాట. ప్రతి ఇయరు మా అత్త వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఇట్లా, మా అత్త వాళ్ళని కాదు మొత్తం ఆ ఊరు ఊరు మొత్తం ఎర్లీ మార్నింగే లెగుస్తారు. ఎర్లీ మార్నింగ్ లేచి ఈ భోగి మంట దగ్గరికి వచ్చి ఇక్కడ ఇక్కడే వాటర్ పెట్టుకుని ఆ వాటర్తో తలస్నానం చేస్తారు నలుగు పెట్టుకొని. నేనైతే ఏ ఫెస్టివల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. మీరు కూడా ఇలా పండగలకి మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ అలాగే మీ బంధువుల ఇంటికి వెళ్ళినా కానీ నాకు కామెంట్లో చెప్పండి. ఇక్కడ నలుగు పెట్టేది కొంచెమే వీడియో తీశాను. ఇంకా మేము మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రంగోలీ వేయడం కూడా స్టార్ట్ చేసాము. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ముగ్గు తీసుకున్నాము, ఎవరికి నచ్చిన ముగ్గులు వాళ్ళు వేసుకున్నాము. మా తమ్ముడు వాళ్ళు వీడియో తీయడానికి హెల్ప్ చేస్తున్నారనమాట. పాపం చాలా అంటే చాలా పేషెన్స్తో మేము వేసే వరకు ఆగి వీడియోకి అయితే హెల్ప్ చేశారు. సో మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ ఇంకా ఏంటంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో చూ చేసి చూడండి. అండ్ ఇదిగోండి ఇక్కడ నేను భోగి కుండ ముగ్గు వేస్తున్నాను అనమాట. సో మీకు కనుక ఇది నచ్చితే కామెంట్ చేయండి ముగ్గు బాగుందని. నేనైతే ఎవ్రీ ఇయర్ ఈ త్రీ డేస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరన్నా అక్కడ ఏమో ఎవరికైనా అమ్మమ్మ వాళ్ళ ఊరంటే ఎప్పుడూ స్పెషల్గానే ఉంటుంది, నాకు కూడా అంతే. సో నా ముగ్గు ఫైనల్గా వచ్చేస్తుంది అనమాట. ఇది కనుక నచ్చి నచ్చితే మీరు కూడా యూజ్ చేసుకోండి మీ ఇంటి దగ్గర. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ ఇంట్రెస్టో, ఎలాంటి వీడియోస్ మీకు చూడాలనిపిస్తుందో, ఎలాంటివి మీకు యూజ్ అవుతాయో నాకు కామెంట్లో చెప్పండి. ఈ ముగ్గు వేయడమేమో కానీ నలుగురు ఐదుగురు వేసామన్నమాట ఒక్క ముగ్గు, ఒక్కొక్క దానిలో కలర్స్ వేసుకుని. అండ్ మీరు చూసారు కదా, ఇక్కడ కలర్స్ వేయడానికి నేను స్ట్రైనర్ యూజ్ చేశాను అనమాట. అంటే నేను ఫస్ట్ టైం స్ట్రైనర్ యూజ్ చేశాను. ప్రీవియస్గా నేను ఎన్నిసార్లు అంటే చాలా రంగోలీ కాంపిటీషన్స్లో అందరూ స్ట్రైనర్స్ పెట్టి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేవాళ్ళు. కానీ నేను ఎప్పుడూ ఆ స్ట్రైనర్ యూజ్ చేయలేదు. కానీ ఫస్ట్ టైం నేను యూజ్ చేశాను. మీరు కూడా యూజ్ చేయండి. అండ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళేసి మేమైతే కోడి పందాల దగ్గరికి వచ్చేసాము. సో ఇంక ఈ కోడి పందాలు చూడడం, అసలు ఇంక ఈ త్రీ డేస్ ఇంక ఇక్కడే ఉన్నాం అనమాట ఆల్మోస్ట్ మేము. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అలాగే ఇక్కడ చాలా మేమైతే చాలా అంటే డబ్బులు పోగొట్టుకున్నాము. కొన్ని గేమ్స్ ఆడాము, కొన్ని గేమ్స్లో వచ్చాయి. అసలు ఎలా అంటే ఒక వెయ్యికి పైగా జనాలు ఇక్కడ వాటిని అసలు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారంటే కోడి పందాలు. కానీ నాకైతే కోడి పందాలంటే అస్సలు నచ్చవు. ఎందుకంటే ఆ కోడిని మన ముందే హింసిస్తారు కాబట్టి నాకు అసలు నాకైతే అసలు చూడాలనిపించదు. అట్లా రెండిట్లో ఒకటి చచ్చిపోయినా నాకేదో బాధగా అనిపిస్తుంది. సో మేము ఇక్కడికి వెళ్ళి గుండాటలు ఉంటాయి, అవి ఆడుకున్నాము. ఇంకా చిన్న బజార్ పెద్ద బజార్ అని ఉన్నాయి, లోన బయట అని ఇలా చాలా గేమ్స్ ఉన్నాయి. ఇవైతే ఆడాము. అసలు నేను మా పాత ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అందరం కలిసి ఫుల్ చిల్ అయ్యాము. ఇంకా ఆడుకోవడం, వచ్చిన డబ్బులతో వెళ్ళి ఏదో ఒకటి కొని కొనుక్కుని తినడం, ఇదే మా పని ఇంకా ఈ త్రీ డేస్. కానీ మళ్ళీ ఇలాంటివి లైఫ్లో అంటే ఇంకా మనం మన జర్నీ స్టార్ట్ అవుతున్న కాడ నుంచి ఇంకా తర్వాత తర్వాత ఇలాంటివన్నీ మిస్ అయిపోతామేమో అనిపిస్తుంది. సో ఎప్పుడు టైం ఉన్నా ఎప్పుడు మనకి ఏం చేయాలనిపిస్తే అది చెయ్యాలి. మనం లైఫ్లో ఏది మిస్ అయ్యాము అన్న ఫీలింగ్ ఉండకూడదు. సో నేనైతే అసలు ఏదేమైనా సరే ఈ ఫెస్టివల్కి మాత్రం ఎంజాయ్ చేస్తాను.